హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే మన వీడియోని ఓపెన్ చేసి ఉంటారు. సో మరి మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా మనం వీడియోలకే వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. So మరి ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటంటే ఆసరా పెన్షన్స్కి సంబంధించి నవంబర్ నెల పెన్షన్స్ అయితే మనకి రిలీజ్ అవుతున్నాయి. సో ఈరోజు చాలామందికి బ్యాంక్ అకౌంట్ వారికి అయితే చాలామందికి బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి. సో asara pensions ఇంకా రిలీజ్ అవ్వలేదు, మాకు బ్యాంక్ అకౌంట్లో ఇంకా రాలేవు అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈరోజు అయితే తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఆల్మోస్ట్ అందరి బ్యాంక్ అకౌంట్స్లో పెన్షన్స్కి సంబంధించిన మనీ అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. సో మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు మాకు మెసేజ్ ఏమైనా వస్తుందా అని. సో చాలామందికి మెసేజెస్ అయితే ఏం వస్తలేవు, డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లోనే పడుతున్నాయి. సో మెసేజ్ ఏం రాలేదు అంటే మీరైతే ఏం కంగారు పడవలసిన అవసరం అయితే ఇక్కడ ఏం లేదు. సో ప్రతి ఒక్కరికి నవంబర్ నెలకి సంబంధించి బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికి ప్రతి ఒక్కరికి ఈ రోజు అయితే అమౌంట్ పడ్డది చాలామందికి. అలాగే చాలామందికి కొంతమందికి పడుతూ ఉంది. సో ఇదన్నమాట ఈరోజు మన ఆసరా పెన్షన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో చాలామంది అన్నారు సో పెన్షన్స్ వచ్చాక వీడియో చేయండి, సో అందుకే వారి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఎవరైనా ఇంకా ఎవరైనా చూసుకోకుంటే ఈ వీడియోని చూసిన తర్వాత వెళ్ళి చూసుకోండి. సో మీ బ్యాంక్ అకౌంట్లలో అయితే చెక్ చేసుకొని చూడండి. సో వచ్చాయా లేవా అనేది అయితే కామెంట్ కూడా చేయండి. సో ఇదన్నమాట ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అలాగే ఆసరా పెన్షన్స్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్, ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో ఇదే విధంగా మీకు వీడియోస్ అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి, అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మీ ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. Thank you.